మా దగ్గర పిల్లలంతా మోడల్ హై స్కూల్లో కూడా ఎక్కువ మంది వాళ్ళే. చెప్పండి, ఏ భగవంతుడు అందరికీ ఒకటే, పేర్లు వేరే.
త్రీ ఫేజెస్లో చేస్తా అన్నారు, చూద్దాం. కమింగ్ ఇయర్ కాదు, twenty seven academy phase చేస్తాము.
Twenty seven academic year
మళ్ళా ఫేజ్ వైజే చేస్తాము. నమస్కారం. ఈరోజు doctor Abdul Kalam international school ఈ యొక్క ప్రాంగణంలో వచ్చాము. మంత్రి గారు నారాయణ గారి యొక్క సహకారం, అలాగనే సీఎం రమేష్ గారి యొక్క సహకారంతో ఓ ఇరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క స్కూల్ నిర్మించబడుతుంది. ఇది వక్ఫ్ బోర్డ్ స్థలం. ఇది నిర్మించి వక్ఫ్ బోర్డ్కే ఇస్తారు. మామూలుగా నేను కర్నూలుకి వెళ్ళాను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రాగానే అవ్వంగానే. అక్కడ ఒక వంద సంవత్సరాల స్కూల్ ఉంది, జామియా జామియా ఇంటర్నేషనల్ స్కూల్ కాదు, బట్ జామియా స్కూల్, వంద సంవత్సరాలు, జామియా ఇస్లామియా స్కూల్ అని వంద సంవత్సరాల స్కూల్. అప్పుల్లో రెండు వేల మంది పిల్లలు చదువుతున్నారు. నేను ఆ స్కూల్ని విజిట్ చేసి, నాకు ముందు నుంచి కానీ మీకు తెలుసు, మేయర్ ఉన్నప్పటి నుంచి నారాయణ సార్ గారితో మాట్లాడి ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశాం పేద పిల్లల కోసం మున్సిపల్ కార్పొరేషన్ విఆర్ గ్రౌండ్లో. అలాగనే పిఎన్ఎం కాలేజ్ స్టార్ట్ చేశాం ఆడపిల్లల కోసం. అంటే ఇక్కడి నుంచి ఆడదాకా వచ్చి రెసిడెన్షియల్ చదవాలంటే ఇబ్బంది పడుతున్నారని అదే విద్య మన పిఎన్ఎం జెండా వీధిలో పిఎన్ఎం స్కూల్ని ఆడపిల్లలకి ఆరు తరగతి నుంచి జూనియర్ ఇంటర్ దాకా చేశాం. అలాగనే పోయంగానే ఆ స్కూల్ని కొద్దిగా బాగా చేద్దామని నా అలవాటు ఏంటంటే, ఎవరికి దేంట్లో అనుభవం ఉందో వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ ఎక్స్ప ఎక్స్పర్టైజ్ని తీసుకోవాలనేది నా కోరిక. నేను కర్నూలులో పోగానే మనకి ఇంకా నారాయణ సార్ యొక్క స్కూల్ ఉంటే వాళ్ళ డీన్ని పిలిచాను. ఒకసారి వచ్చి అసలు ఇక్కడ ఏంది స్కూల్కి ఏం రిపేర్స్ చేయించాలి, అసలు ఏంది దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, గతంలో పదిహేను వందల మంది రెండు వేల మంది పిల్లలు చదువుతున్నారు, ఇప్పుడు వచ్చి నూట పాతిక మంది పిల్లలే చదువుతున్నారు, ఏం చేయాలో చూడండి అని వాళ్ళని పిలిచి మాట్లాడిన తర్వాత అక్కడ వాళ్ళందరూ నారాయణ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఈ రెండు వందల సంవత్సరాల స్కూలు నారాయణ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అని వాళ్ళ నోట్లో మట్టేసుకున్నారు. లేదంటే నా సమయము నా ఆలోచన మొత్తం ఆ కర్నూలులో పెట్టుండేవాడిని. అన్నీ మంచికైంది. ఈరోజు ఆ సమయము ఆ ఆలోచన నెల్లూరు ప్రజల కోసం, నెల్లూరు బిడ్డల కోసం. ఈరోజు స్టార్టింగ్లో అదే నారాయణ సార్ ఎంటర్ అవ్వగానే ఇది నారాయణకి ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు. అందుకోసమే మళ్ళా మళ్ళా చెప్తుండేది, ఎందుకంటే విడ్డూరం కాదు ఇది, అన్నిసార్లు రిపీట్ చేస్తున్నా అంటే ఇది వక్ఫ్ బోర్డ్ ఆస్తి. ఈ ఆస్తిలో నారాయణ గారు కావచ్చు, సీఎం రమేష్ గారు కావచ్చు, ఇంకా ఎవరు కానీ చేసినా ఈ ఆస్తి వక్ఫ్ బోర్డుది, ఇది ఎవరికి కాదు, ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వట్లేదు. చంద్రబాబు నాయుడు గారితో చెప్పాను, లోకేష్ బాబు గారితో చెప్పాను, మా మంత్రి ఫరూక్ గారితో చెప్పిన తర్వాత అందరూ చాలా సంతోషపడారు. ఇటువంటి మా ఊర్లో కానీ అన్ని దగ్గరలు రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఈరోజు ఈ స్కూలు మనం నిన్న శంకుస్థాపన చేయంగానే విజయవాడ నుంచి ఫోన్ చేస్తున్నారు, మా ఎంపీ గారు కానీ నిధులు ఇస్తారంట, మీరు స్థలం ఇవ్వండి చైర్మన్ గారు, మేము కానీ ఒక స్కూల్ కడతాం. కర్నూలు నుంచి మళ్ళా ఫోన్ చేశారు, మేము కానీ ఒక స్కూల్ కడతాము, మా దగ్గర ఉండే ఎంపీలు ఎమ్మెల్యేలు కలిసి మేము కానీ కడతాము అంటున్నారు. అలాగనే గుంటూరు వాళ్ళు అడుగుతున్నారు. సి ఒకరిని ఒక ఒక నేను పోటీ అని చెప్పను, ఒక ప్రోత్సాహం. ఈరోజు నెల్లూరులో ఎన్ని జరుగుతున్నాయి? విఆర్ కాలేజ్ చేశారు నారాయణ గారు స్టార్టింగ్, తర్వాత మన ఎంపీ గారు విపిఆర్ గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ చేస్తున్నారు. ఇంకోటి డిఎస్ఆర్ వాళ్ళు మన పాఠశాల ఈఎస్ఆర్ఎం చేస్తూ ఉన్నారు.
ఈఎస్ఆర్ గుంటబడి.
ఏ అలాగా మన బీదా మస్తాన్ రావు వాళ్ళు వాళ్ళని తీసుకొని ఇంకో స్కూల్ చేస్తున్నారు. సి అందరినీ ఒక ప్రోత్సాహం. ఈ ఎరా ఈ ఎరా స్కూల్స్ ఎరా, విద్యని ప్రోత్సహించే ఎరా ఇది. ఇటు పక్క మంత్రి నారాయణ గారు, మిగతా మనకుండే మంచి మంచి ఎంపీలందరూ విద్యను ప్రోత్సహిస్తున్నాం. ఒక ఎరా ఉంటుంది, రోడ్లు వేసేది, కాలువలు కట్టేది ఒక ఎరా. అది దాటి ఈరోజు విద్య విద్య విద్య, విద్యతోనే పేదరికం పోద్ది, విద్యతోనే సమానత్వం వస్తుంది. దీనికోసం ఈ ఎరా ఈ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఒక్క పేద బిడ్డ కానీ చదువులే చదువుకోలేకపోయాము, డబ్బులు లేవు, మా నాయన ఆటో డ్రైవరు, మా నాయన కూలి పని చేస్తున్నాడు, అందుకోసం నేను కానీ కూలికి పోవాలి అనే మాట రాకూడదు ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్కరికి విద్య విద్యని ఇవ్వాలి, నాణ్యమైన విద్యని ఇవ్వాలి, నామమాత్రం విద్య కాదు అనేది మా ఆలోచన. ప్రత్యేకంగా ఈ ఏరియాలో ముస్లిం సోదరులు చాలామంది ఉన్నారు. మొన్న నేను చెప్పినట్టు ఇక్కడ ఆనుకోనే మన మనకు ఈ బంగారు పని వాళ్ళు, ఇక్కడ స్వర్ణకారులు స్వర్ణకారుల దగ్గర పోతే చిన్న చిన్న పిల్లలు పనిచేస్తూ ఉంటారు. ఏమంటే ఆ రోజు ఆ యాభై రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తే వాళ్ళు హ్యాపీ, ఆ బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అటువంటిది ఒక దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. మంత్రి నారాయణ గారి యొక్క సహకారంతో, అలాగనే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ చెప్పంగానే బ్రహ్మాండంగా అజీజ్ నాకెంతో సంతోషంగా ఉంది, నా నియోజకవర్గంలో నీ ద్వారా ఇక్కడ కట్టడం, మీ స్థలంలో కట్టడం నాకెంతో సంతోషంగా ఉందని ఆయన కానీ ప్రోత్సహించడం నిజంగా అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఈరోజు ఏంటంటే మంత్రి గారి విషయం మీకు తెలిసిందే. ఫేజ్ వన్ ఫేజ్ వన్ జూన్లో జూన్లో ఫేజ్ వన్ స్టార్ట్ చేస్తాం. అది ఆ ప్లే ప్లే క్లాస్ నుంచి ఆరో తరగతి దాకా లేదా ఐదో తరగతి ఎంతో ఫేజ్ వన్లో ఈ జూన్లో ఈ జూన్లో ఇంకా ఐదున్నర నెల ఉంది, ఐదున్నర నెలలో చేస్తామనేది మంత్రి నారాయణ గారి యొక్క ఆలోచన, పట్టుదల. అందుకోసమే ఇంజనీర్స్ వచ్చారు ఈరోజు. ఈ సర్వే మ్యాప్ తీసుకున్నాము. ఇక్కడ మొత్తం జంగల్ క్లియరెన్స్ ఇవన్నీ కానీ నెక్స్ట్ సెవెన్ డేస్లో ఈ జంగల్ క్లియరెన్స్ అన్నీ చేపిస్తాము. రెండు రోజుల్లో ఒక మూడు మోడల్స్ చూసాం. వైసీపీ వాళ్ళు ఇది ఇది ఏదో మైసూర్ ప్యాలెస్ ఏదో అన్నారు అని ఎవరో చెప్పారు నాకు. నేను చూడలేదు, నేను చూడను కానీ ఈ పిచ్చి పిచ్చి వాళ్ళన్నీ నేను చూడను మామూలుగా చెప్తున్నా. బాహుబలి ఇది ఇది బాహుబలి. మీ జీవితంలో నువ్వు కాదు, మీ తాత కాదు, రాబోయే తరాలు కానీ అటువంటి స్కూల్లో చదివి ఉండరు. అటువంటి స్కూల్ కడతాం, ఇది అటువంటి స్కూల్ కడతాం పేద బిడ్డల కోసం, పేద బిడ్డల కోసం. ఈ రోజుల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద పెద్ద స్కూల్ కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు. ఐదు ఎకరాలు మీ బిడ్డలకి ప్లే గ్రౌండ్తో పాటు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నేను యాజ్ ఏ చైర్మన్ రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేస్తాను. రెసిడెన్షియల్ ఇంటర్మీడియట్ పిల్లలకి రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ తెలియచేస్తున్నా. ఇది నెల్లూరు ప్రజలకు కాదు, ఈరోజు రాష్ట్రం నుంచి అనేక దగ్గర నుంచి వాళ్ళ సంతోషానికి హద్దులు లేవు. ఎందుకంటే ఇదే భూమి ఇప్పటికి మేము పుట్టినప్పటి నుంచి ఒక ఐదు ఆరు సార్లు క్లీన్ చేయడానికి ప్రయత్నం చేసి ఉంటారు, లేఅవుట్లు వేయడానికి, ప్లాట్లు వేయడానికి. అంటే ఆ రోజుకి ఆ రోజుకి వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది ప్లాట్లు వేసి ఒక్కొక్క చీటీ ఇస్తే పేదోళ్ళకి ఇవ్వచ్చు అనే ఒక ఆలోచన. ఈరోజు ఇది క్లీన్ చేసే అప్పుడు కానీ చాలామంది అనుమానపడారు, మళ్ళా క్లీన్ చేస్తున్నారు, మళ్ళా ఇది ఎవరికి వేసే ఇచ్చేస్తారో, ప్లాట్లు వేసి అమ్మేస్తారో అని. ఈరోజు అందరికీ అర్థమైంది. ఎందుకంటే ఇది బహుశా భారతదేశంలోనే వక్ఫ్ బోర్డ్ నుంచి ఇంత పెద్ద స్కూళ్ళు కట్టడం ఇదే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను ఎప్పుడు అంటే ఇక్కడ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళకి నేను ఏమి మళ్ళా చంపాలి, ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు, నేను మళ్ళా ఎందుకు చంపాలి? ఈరోజు గతంలో డిజిటలైజ్ చేస్తానని వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు డిజిటలైజ్ చేస్తామని డిజిటలైజ్ సగం చేయించి ఇప్పుడు కానీ రెండు కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఇప్పటికి ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టిన దాఖలా లేదు, ఒక ఫెన్సింగ్ వేసిన దాఖలా లేదు. నేను నేను దాని గురించి మాట్లాడదలుచుకోవాలి అంటే క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తున్నా. వైసీపీ వాళ్ళు వేస్ట్ మాటలు మాట్లాడకుండా మంచి పనిలో ఇది సమాజానికి. ఈరోజు ఇంకోటి గంట తర్వాత ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితి రాజకీయాలు. ఇది మళ్ళా ఏమంటే నోరు జారి మళ్ళా మళ్ళా నోరు అసహ్యంగా చేసుకోవద్దు. మీకు మళ్ళా చెప్తున్నా, మంచి పని వైసీపీ వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఎవరున్నా కానీ ఈ యొక్క దీన్ని ఓనర్షిప్ తీసుకోండి. ఓనర్షిప్ ఇది మనది, మన ఊరిది, మన ప్రజలది, మన పేదోళ్ళ కోసం కడుతున్నామనే ఓనర్షిప్ తీసుకోండి. ఇది మా నాయంది కాదు, మీ అందరిది, సమాజాన్ని, సమాజం కోసం కడుతున్నాం. ఆ ఓనర్షిప్ తీసుకోవడం నేర్చుకోండి, లేదంటే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది. Thank you.